HBN టీవీకి స్వాగతం. పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి, వరంగల్ పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్యని మర్యాదపూర్వకంగా కలిశారు.
ఈ సమావేశంలో పాలకుర్తి నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చ జరిగింది. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ, మీ ఎన్నికల్లో పాలకుర్తి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ లభించింది. అందుకే మీరు మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మరిన్ని నిధులు మంజూరు చేయాలని స్నేహపూర్వకంగా కోరుతున్నామని అన్నారు. అదనంగా నియోజకవర్గంలోని ప్రధాన అవసరాలు, లోపాలు, అభివృద్ధికి అవసరమైన ప్రాధాన్యతలపై సభ్యురాలు కడియం కావ్యకి వివరించారు. ఇందుకు వారు సానుకూలంగా స్పందించి పార్లమెంటరీ స్థాయిలో లభ్యమయ్యే విధులను నిధులను కేటాయించేందుకు సహకరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, వారి కుటుంబ సభ్యులు తదితరులు ఉన్నారు.